ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదురుగా బీజేపీ వారు రైతు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 2 రోజులుగా రైతుల కోసం నిరాహార దీక్ష అనేటువంటి చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలని ఇక్కడ సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం. రైతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి గింజ కొంటామంటుంది, మొలకెత్తినా కూడా ప్రతి గింజను కొంటామంటుంది. ఎందుకు దీక్ష చేస్తున్నారు మరి?
ప్రతి గింజ కొన్నట్టుగా చూపిమనండి. ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే మీరు రైతులు కనిపిస్తారు, మీరే మీడియా వాళ్ళే పోయి అడగండి. రోజు మిల్లుల ముందల బారులు తీసినటువంటి ట్రాక్టర్లు కనపడతాయి మీకు. రోడ్ల మీద రోడ్డు మీదనే ఆరబోసుకున్నటువంటి వరి ధాన్యం కనిపిస్తుంది. వర్షం వచ్చి తడిసిన ధాన్యాన్ని రోడ్డు మీద పోసుకొని మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ తడిచాయి నల్లగా అయితే ఐకేపీ సెంటర్ వాళ్ళు సరైన అవకాశం ఇవ్వకుండా అక్కడ ఓపెన్ చేసి పక్కకి వెళ్ళిపోయి కొనుగోలు చేయకుండా పూర్తిగా అస్తవ్యస్తంగా ఉందండి ఈ రోజున ఐకేపీ సెంటర్ల యొక్క పరిస్థితి. ఎందుకంటే ఏవైతే ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు కానీ అక్కడ కనీసం సదుపాయాలు లేకుండా వాళ్ళు బంద్ చేసుకుని ఉండటం వల్ల రోడ్డు మీద ఆరబోసుకున్న వడ్లకు మళ్ళీ వర్షం వచ్చి తడిచి పాపం నల్లగా అయిపోయి మిల్లులకు తీసుకుపోతేనేమో తడిచినాయి కాబట్టి మేము తీసుకోమని, రంగు మారినాయి కాబట్టి మేము తీసుకోమని వారిని నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఐకేపీ సెంటర్లలో కాటాకేస్తేనేమో చెప్పారు కదా ఇంతకుముందే 40 కిలోల బస్తాకే 2 కిలోల తరుగు, 3 కిలోల తరుగు తీసుకుంటారు. అంటే దాదాపుగా 7 కిలోల తరుగు తీస్తున్నారు ఒక కింటాకి. ఇప్పుడే చెప్పారు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు 2000 కోట్ల కుంభకోణం చేస్తున్నారు ఈ వరి ధాన్యం కొనే దానిలో కొనుగోళ్లలో. దానికి మా మహేశ్వర్ రెడ్డి గారు ఇంతకుముందే చెప్పారు, నేను దేనికైనా ఏ చర్చకైనా సిద్ధం, అవసరమైతే నేను రాజకీయాల నుంచైనా తప్పని రుజువు అయితే నేను రాజకీయాల నుంచి కూడా వెళ్ళిపోతా అంటే అంత పెద్ద ఛాలెంజ్ చేశారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ అవినీతి ఎంతవరకు జరుగుతుంది.
మేడం, మీరు రైతులకు సంబంధించి దీక్ష చేయాల్సి వస్తే రైతు కళ్ళాల్లోకి వెళ్ళి రైతుల సమస్యలు అడిగి రైతు కళ్ళాల దగ్గర నిరాహార దీక్ష చేయాలి, కానీ ఈ ఆఫీసుల ముందు చేస్తే ఏమొస్తుంది?
వర్షం రాగానే వరి ధాన్యం తడవగానే మా రామచంద్రరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారు మొత్తం అన్ని జిల్లాలు పర్యటించాము, అన్ని కళ్ళాల దగ్గరికి వెళ్ళాము, పొలాలు పరీక్షించాము, రోడ్ల మీద ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించాము, వారి రైతులతో మాట్లాడాము, వారి కష్ట నష్టాలు అన్ని విన్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు ఇలాంటి దీక్షలు చేసుకున్నాను.
అట్లాంటిది ఏం లేదు. దీనికంటే ముందు కూడా మేము చాలా దీక్షలు చేసినాం. ఎప్పుడైనా రైతు పక్షాన ఉంటుంది. రైతుల కోసం మన అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు మహేశ్వర్ రెడ్డి గారు గొంతెత్తి వారు చెప్పారు, ఇట్లా కుంభకోణం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఇది ఇప్పుడు కాదండి, ఎప్పుడు కూడా బీజేపీ పార్టీ రైతుల పక్షాన పేదల పక్షాన ఉంటుంది.
మేడం, ఇప్పుడు 42%కి సంబంధించి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన పార్టీ బీజేపీ, వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొంటుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు?
ఇవ్వాల్సింది బీజేపీ ఎట్లయితుందండి? మేము మైనార్టీ లేకుండా 42% అంటే ఎప్పటికైనా రెడీ ఉన్నామని చెప్పారు మా అధిష్టానం కూడా. మీరు కూడా రాష్ట్ర నాయకత్వం కూడా చెప్తుంది, మైనార్టీలను అందులో నుంచి తొలగియండి, 42%కి మేము ఓకే.
ఓకే.